telangana లో తెలుగుదేశం పార్టీ మరోసారి హాట్ టాపిక్ అవుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్న తాజాగా tdp హవా కొనసాగుతుంది. మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో khammam జిల్లాలోని కొణిజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి విజయం సాధించారు. పెద్దగోపతి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థి సునీత ఒక వెయ్యి రెండు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అదేవిధంగా మధిర మండలం అలీనగరం గ్రామంలో ఆవుల కృష్ణకుమారి ఎనభై తొమ్మిది ఓట్ల తేడాతో విజయం సాధించారు. వీరిద్దరూ తెలుగుదేశం పార్టీ మద్దతునిచ్చిన అభ్యర్థులు కావటం విశేషం. ఉమ్మడి khammam జిల్లా, నల్గొండ, వరంగల్ జిల్లాలో తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయిలో ఇప్పటికీ బలంగానే ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో సైతం tdp కేడర్ ఇంకా ఆ పార్టీని అట్టిపెట్టుకుని ఉంది. దీనితో గ్రామాల్లో ఉన్న నాయకులు పంచాయతీ ఎన్నికల్లో ఎటువంటి హడావడి లేకుండా పోటీలో నిలుస్తున్నారు. తాజాగా జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో khammam జిల్లాలో తొమ్మిది పంచాయతీలను tdp అభ్యర్థులు ఏకగ్రీవంగా గెలుచుకోవడం ప్రధాన రాజకీయ పార్టీలకు షాక్ ఇచ్చినట్లయింది. telangana లో tdp కనుమరుగైందని చెప్పిన మూడు ప్రధాన పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సైకిల్ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి నానా తంటాలు పడ్డారు. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ లేకుండా సర్పంచ్ పదవులను tdp మద్దతుదారులు కైవసం చేసుకోవడం చూస్తే telangana లో ఆ పార్టీ పునాదులు చెక్కు చెదరలేదన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. telangana లోని పంచాయతీ ఎన్నికల్లో సత్తా చాటాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పట్టుదలగా ఉన్నారా అంటే అవుననే సంకేతాలు కనపడుతున్నాయి. రెండు వేల నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీ telangana లో అధికారంలో లేకపోయినా సరే కార్యకర్తలు మాత్రం పార్టీ జెండా వీడలేదు. ఎంతమంది నాయకులు పార్టీ మారినా సరే కార్యకర్తలు మాత్రం గ్రామాల్లో ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ జెండాలు కడుతూనే ఉన్నారు. గత పదేళ్ల కేసీఆర్ పాలనలో tdpని పూర్తిగా నిర్వీర్యం చేసేలా అడుగులు వేసిన tdp కేడర్ చెక్కు చెదరలేదని తాజా ఫలితాలను బట్టి రుజువైందని విశ్లేషకులు అంటున్నారు. ఇదే తరహాలో రానున్న ఎన్నికల్లో సైకిల్ జోరు మరికొన్ని జిల్లాల్లో కొనసాగిస్తే కారు ప్లేసును tdp కొట్టేయచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రేవంత్ రెడ్డిపై అభిమానంతో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన tdp కార్యకర్తలు వచ్చే ఎన్నికలపై ఫోకస్ పెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని నిర్ణయం తీసుకున్నారు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన tdp గత పదేళ్ల కాలంలో దినదిన గండంగానే గడిపింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత tdp వ్యూహం మార్చింది. సొంతంగా పోటీ చేసి ఎమ్మెల్యే, ఎంపీగా గెలుచుకోలేని స్థితిని అంగీకరించిన tdp తటస్థ పందాను ఎంచుకుని telangana రాజకీయాల నుంచి సైడ్ అయిపోయింది. అయితే క్షేత్రస్థాయిలో tdpతోనే ఉన్న కేడర్ మాత్రం గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండిపోయినా ఇక ఆ తర్వాత రాజకీయంగా రేవంత్ రెడ్డికి సహకరించనుందన్న వార్తలు వినిపించాయి. ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచినట్లు ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్న పంచాయతీ పోరులో tdp నాయకులు తామే సొంతంగా బరిలో దిగుతూ పసుపు జెండా ఎగరేస్తున్నారు.